ప్రజ్ఞాలబ్ధి విలువ నూట నలభై అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తులు ఏ రకమైనటువంటి వ్యక్తులు? ప్రజ్ఞాలబ్ధి విలువ నూట నలభై కంటే ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు ఏ రకమైనటువంటి వ్యక్తులుగా మనం గుర్తించవచ్చు? సో దీనికి సరైనటువంటి సమాధానము వరదత్తులు లేదా ప్రతిభావంతులు, గిఫ్టెడ్ చైల్డ్స్ అంటారు కదా, వరదత్తులు లేదా ప్రతిభావంతులు. సో కాబట్టి మీకు ప్రజ్ఞాలబ్ధి విలువ ఇచ్చి ఆ ఇచ్చినటువంటి విలువకు సంబంధించినటువంటి వ్యక్తులు ఏ కేటగిరీలో ఉంటారని అడగడానికి కూడా అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరు ఈజీగా మరి నూట నలభై లేదా అంతకంటే ఎక్కువ విలువ ఉన్నటువంటి ప్రజ్ఞాలబ్ధి విలువను ఆధారంగా చేసుకుని ఆ వర్గీకరణలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఏ విధంగా మనం గుర్తించాలో ఒక సింపుల్ కోడ్స్ తోటి మీకు కంప్లీట్ వీడియో చేయడం జరిగింది. సో కాబట్టి ఆ వీడియోని ఇప్పుడే చూడండి. ఇదంతా కూడా కంప్లీట్ లేటెస్ట్ అప్డేట్ అయినటువంటి సిలబస్ ఆధారంగా తయారు చేసినటువంటి బిట్స్ ఇవి. మీరు ఓల్డ్ బుక్స్ చదివారంటే మీకు అన్నీ కూడా కన్ఫ్యూజ్ అవుతారు. సో కాబట్టి ఇప్పుడే వీడియోని చూడండి.